అరే ఎడ్డి ఎట్రా, అరే అరే ఆగరా మెల్లగా పడతావు. అరే పడతావు రా, అరే జారుతావు జారుతావు.
అంకుల్ ఏమేమి ఉన్నాయి?
అరే అది ఏంటిదిరా?
ఫిష్ పులుసు. ఇది కోనసీమ చేపల పులుసు అండి.
ఏం పులుసు?
కోనసీమ చేపల పులుసు.
అవునా?
అవునండి.
ఎంత?
ఇది ఒక పీస్ వచ్చి ఎయిటీ రూపీస్ సార్.
ఒక పీస్ ఎయిటీ రూపీసా?
ఒక పీస్ ఎయిటీ రూపీస్ అండి.
నాకు ఫ్రీగా అన్నా.
మీరు తినండి సార్, మాకు డబ్బులు తినండి.
ఏమన్నా
ఆయనకి ఇయ్యకన్నా అంత ఆడ అట్లనే చేస్తాడు.
కస్టమర్ డబ్బులు ఇచ్చిన ఇవ్వకుండా పెడతామండి.
ఇదేంటి?
అది చికెన్ ఫ్రై సార్. అది అవును సార్.
చికెన్ ఫ్రై,
ఇది ప్రాన్స్ మామిడికాయ.
మామిడికాయ,
ఇది నాటుకోడి సార్. ఇది ఇది liver fry, Liver fry.
liver fry. ఇది ఇది ఏంటో చెప్పాలి ఆయన?
ఇది ఇది చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై అండి. అది చెప్పండి.
కాదు, వడ.
వాడే ఫిష్ ఫ్రై సార్. అది అది ఎగ్ కర్రీ, ఎగ్ కర్రీ అండి.
ఇది ఇంకా ఏందో
అవును సార్.
అవో అంకుల్ అవో ఆడు అవో కవర్లు ఏమో పట్టుకొని పోతాడు అంకుల్.
అది దారి సార్, ఇంకా రాలేదండి ఆయన.
అవో అవో అరే అరే నీది కాదురా నాయన, పార్సల్ రా.
ఇట్లకెళ్ళి దారలేదా? బయటికి దారలేదా? ఇట్లకెళ్ళి లేదా?
లేదన్నా, లేదు సార్, దారి లేదన్నా.
అయ్యో చూడంకోలు,
ఫ్రంట్ నుంచి వెళ్ళాలి. సీసీ కెమెరాలు ఫ్రంటే ఉన్నాయి కదన్నా, ఫ్రంట్ నుంచి వెళ్ళాలి, ఫ్రంట్ నుంచి వెళ్ళాలి, ఫ్రంటే ఉన్నాయి కెమెరాలు.
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? ఇది కొంచెం ఇది చేసి అంకుల్ ఫార్టీ గ్రామ్స్ అంకుల్ రేపు ఇస్తా డబ్బులు.
తీసుకెళ్ళండి, డబ్బులు ఇస్తున్నా లేకపోయినా పర్వాలేదు. డబ్బులు
మీరా అన్న? బా అన్నది. అబ్బా అన్న చిన్న డబ్బు అన్న వేసుకోపోతా రెండు చేపలు
చేప పీస్ తీయమంటారా?
చిన్నది
అంకుల్ అంకుల్ ఆయనకి ఇయ్యక అంకుల్, అంకుల్ ఇయ్యక అంకుల్ ఆయనకి.
అన్ని పీసులు ఉండవు సార్, అన్ని పెద్ద పీసులే,
అవో
పెద్ద పీసులే సార్ అది.
అన్నా.
బాగా పెద్దదే పట్టినావా?
ఏంటో చెప్పేది?
ఇది రౌండ్ బజ్జీ
అరే ఇది వడరా నాయన, నీకు ఆ మాత్రం తెలియదు అన్న.
వడనా?
ఇది వడనే కదా?
చేప పులుసు సార్, చేప పీస్ అండి అది.
అవునా? ఓకే నా లేట్ అవుతుంది అన్న, తొందరగా ఇయ్యి. బా అంకుల్ మీకు పుణ్యం వస్తుంది.
అయ్యా మెల్లరా నాయన, కింద పడతావా చూసుకో.
ఇగో ఇది ఇచ్చిర్రు, మీకు పుణ్యం వస్తుంది. ఒక్క చాప ఇచ్చిర్రు అనుకో మీకు అంత సెట్ అయిపోతుంది. ఒక కవరి కవరి
ఓకే ఓకే
అంకుల్ ఆయనకి అది ఇచ్చుడే ఎక్కువ అంకుల్, ఇంకా చేప కావాలన్నట.
కవరి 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 బా ఏదో ఒకటి అన్న. ఒక రెండు చాప ముక్కలే నేను రేపు ఇస్తా చూసుకో.
ఓకే ఓకే.
రోజు వస్తా కదా నేను ఇక్కడికి. చిన్న గిన్నెలు వేసుకో, మీకు పుణ్యం వస్తుంది.
అంకుల్ ఆయనకి ఇయ్యక అంకులు,
పెళ్ళైందా?
ఇంకా కాలేదయ్యా,
అబ్బా పెళ్ళి అవుతుంది నీకు తొందరగా అవుతుంది.
సంబంధాలు రావట్లేదు.
ఇది ఇచ్చినావు అనుకో పెళ్ళి అయితే తొందరగా
హోటల్లో పనిచేస్తుంటే పిల్లని అంటున్నారు.
ఇస్తారు ఇస్తారు అన్న పిల్లని ఇర్రి.
చేపల పులుసు వండేవాడికి అసలు పిల్లలు అంటున్నారు.
చాలా అంకుల్ చాలా అంకుల్ ఎక్కువ ఇయ్యక అంకుల్ ఆయనకి.
పేరు పేరు చెప్పు మనది కోనసీమ పెద్దరాజు రుచులు. ఎక్కడ
ఆ పెద్దిరాజు నేనే అన్నా, నేనే పెద్దిరాజుని.
పెద్దరాజు పేరు నీ పేరేనా?
కోనసీమ పెద్దిరాజు అంటే నేనే.
అవునా
చేపల పులుసు ఫేమస్, నాటుకోడి చికెను
అవునా? బా వేడి వేడి భలే ఉందిగా ఇది.
అంతే అలాగే ఉంటుంది మరి. కోనసీమ రుచులు అంటే అలా ఉంటాయి సార్.
గరం గరం ఉంది.
ఎప్పటికప్పుడే రెడీ చేసి ఇస్తామండి.
అవునా?
ఓకే, ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుంటాం, వెంటనే రెడీ చేస్తాం.
కవర్ కవర్ ఒక నాలుగైదు కవర్లు నాలుగైదు.
ఇంకేం పండగ చేసుకున్నాడు ఇక. అంకుల్కి బొక్క పెట్టినావు.
అర వేస్తుందా ఏమన్నా?
రా.
ఏమన్నా ఉందా? కడుపు నొప్పి ఏమన్నా వేస్తుందా?
అంకుల్ డాక్టర్ డాక్టర్ వచ్చింది డాక్టర్.
లేదు లేదు లేదు.
అరే నీకు ఇచ్చుడు ఎక్కువ అంటే ఇంకా ఉల్లిగడ్డలు నిమ్మకాయనారా?
అంకుల్ అన్న ఒక సలసల ఇస్తే ఏమవుతుంది ఇంకా ఎండకి? ఆ? మరి నవ్వుతున్నావు, మళ్ళీ ఒకటి ఇవ్వచ్చు అంకుల్ ప్లీజ్. అన్న ఇంకేమైనా ఉంటే అన్న, మళ్ళీ నేను రాను.
ఏం కావాలన్నా? ఏం అన్నీ ఉన్నాయన్నా, ఏం కావాలో తీసుకోండి.
ఉన్నాయి అన్నీ ఒక్కొక్కటి కట్టి అన్న.
లేట్ అవుతుంది,
అరే ఇంకేం చూస్తున్నావు రా, సాలు పో ఇక తినిపో, టైం అవుతుంది పో.
మళ్ళీ రాగా అన్న, అందుకే అన్న నాలుగైదు తీసుకుని పోతే అయిపోతుంది. అంకుల్ ఇస్తారా అంకుల్? బయట రేట్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే ఓకే,
అరే రైస్ వద్దారా నీకు ఇక?
అంకుల్ అన్నం ఉందా? కొద్దిగా పెట్టు అంకుల్.
ఉందండి, ఉంది ఉంది ఉంది
ఉందా? చెప్తున్నావు మరి అప్పంతలు. అంకుల్ ఇది ఒక్కటి ఇవ్వవా?
ఇది ఒకటి.
ఇలా గట్టిగానే బోని చేస్తానవురా నువ్వు. ఇక అట్లనే పట్టుకొని పో ఇంటికి పోయి అట్లనే.
ఈ గిన్నె రేపిస్తా.
ఓకే ఓకే, ఒకసారి ఉండండి.
గిన్నె గిన్నె కూడా ఇచ్చిందియా?
గిన్నె ఫ్రీ.
అన్న చూస్తురా హలో?
సుత్తలేరు సుత్తలేరు పో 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 తొందర సుత్తలేరు పో పో తొందర పో నడు.
చూస్తురా?
సుత్తలేరు ఉరుకు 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 ఉరుకు.